విద్యుత్ అంతరాయంతో రోడ్డెక్కిన అన్నవరం వెంకయ్య గారి పేట గ్రామస్తులు. అనకాపల్లి జిల్లా చోడవరం పట్టణం అన్నవరం వెంకయ్య గారిపేటలో గత కొంతకాలంగా విద్యుత్ కోత ఉండడంతో ఈ రోజు మంగళవారం అర్ధరాత్రి రోడ్డు మీద ధర్నాకు దిగిన అన్నవరం గ్రామస్తులు. పలుమార్లు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోని అధికారులపై మండిపడ్డ గ్రామస్తులు. పగలంతా కష్టపడి సాయంత్రం ఇంటికి వచ్చే మనస్ఫూర్తిగా నిద్రపోతున్న కరెంటు లేక దోమలు కరుస్తూ ఉంటే రాత్రంతా మెలకువగా ఉండవలసిన పరిస్థితి. ఎలక్ట్రికల్ ఏఈ, లైన్ ఇన్స్పెక్టర్ పలుమార్లు కంప్లైంట్ ఇచ్చినా ఎటువంటి స్పందన లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మా గోడు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి. ఇప్పటికైనా అధికారులు స్పందించి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నామన్నారు.
సార్, నా పేరు మచ్చగిరి అండి. నేను జిల్లా మానవ డైరెక్టర్ సార్. మాకు ఎందుకంటే ఈ వెంకయ్యగారిపేటలో ఉన్న నీళ్ళ ట్యాంక్ వద్ద వేసిన డీపీ మాకు కాయటం లేదు.
మీరు లైట్
తరచుగా
సెల్ ఫ్లాష్ మీరు
తరచుగా మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. చిన్నపిల్లల తల్లులతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఏమని అడిగితే ఏసీలు వేస్తున్నారు, ఏసీల వల్ల ట్రిప్ అయిపోతుందని చెప్తున్నారు. కారణం అదే సార్, అందరం కరెంటు బిల్లు కట్టుకుంటున్నాం. ఏసీ వేసుకున్న వాళ్ళు అలాగే వేసుకుంటారు, దానికి పెద్ద సమస్య కాదు. కానీ మా గోడు వినిపించుకోవాలని చెప్పేసి ప్రతిరోజు రాత్రి మాకు ఇదే ఇబ్బంది సార్. చిన్నపిల్లల తల్లులతో ఎంతో మంది ఉన్నారు. ఏ రాత్రి మీద ఫోన్ చేసినా సరే వస్తున్నారు, వచ్చి ట్రిప్ అయిపోయినట్టు నీకు రావడం మానేస్తున్నారు, ఫోన్లు ఎత్తమంటున్నారు. సదర్లో కూడా ఏసీ గారు ఏఈ గారికి కూడా ఫోన్ చేసాము. ఆయన ఏదో కొత్తగా చెప్తుండో సార్, పక్కన మందుగుండు కూడా ఉంది కదా సార్, సతీష్ గారితో గొడవ ఒకటి ఉంది కదా సార్, మరి దాని సప్లై 24 గంటలు ఉంటుందంటే వాళ్ళు డబ్బు ఇచ్చి ఆ ట్రాన్స్ఫర్ వేసుకున్నారు అంటే, మేము వాళ్ళు డబ్బులు ఇచ్చి ట్రాన్స్ఫర్ వేసుకున్నారంటే మరి మేము డబ్బులు ఇచ్చి మేము కరెంటు బిల్లు కట్టలేదు సార్. ఒక్కరోజు కరెంటు బిల్లు తేడా వస్తే టక్మన్ పోల్ మీద కట్ చేసేస్తారు, వీళ్ళు బిల్లు కట్టలేదని. మా ఎందు దయించి మాకు ఇబ్బంది లేకుండా మాకు 24 గంటలు కరెంట్ ఉండాలనేసి నేను మనవి చేసుకుంటున్నాను సార్. ఉన్నామండి చిన్నపిల్లల తల్లులు అండి మేము.
6 నెలల బాబు, చిన్నపిల్లల తల్లు అందరమే కూడా చాలా ప్రమాదంగాను బాబు. మీకు నమస్కారం నాయన, మాకు ఏదో దారి చేయండి బాబు. పొద్దుల్లా కష్టపడతాను, ఇంట్లోకి వచ్చి కునుకునేది కూడినేది, కడుపు నిండా కూడినేది, కంటి మయ్య నిద్రనేది బాబు. మీరు ఏదో దారి చేయండి బాబు. చిన్నపిల్లలతో చచ్చిపోతాను నాయన బాబు, మీరు ఏదో చేయండి బాబు. 6 నెలలు బట్టి ఇలా గింజిపోతాను. పొద్దుల్లా పొలాలు అంటే పోయి కష్టపడి కష్టపడకపోతే మాకు ఇంట్లో గార్డెన్ బాబు.
సరే, మన చోడవరం ఏపీఈపీడీసీ కరెంట్ ఆఫీసు సిబ్బంది అందరికీ కూడా నమస్కారం అండి. మాది చోడవరం అన్నవరం వెంకయ్యగారిపేట గ్రామంలో గత 6 నెలల నుంచి కూడా కరెంటు సరిగా సప్లై లేకుండా లో వోల్టేజ్తో చాలా ఇబ్బందులు పడుతున్నాం. అది గత 20 రోజుల నుంచి కూడా నైట్ టైం సరిగా నైటు పగలు కూడా కరెంట్ లేకుండా చిన్నపిల్లల తల్లులు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా నిద్ర లేకుండా చాలా మానసికంగా కూడా క్షోభను అనుభవించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మన సిబ్బంది అందరూ కూడా ఈ యొక్క సమస్యని వెంటనే యాక్షన్ తీసుకొని పరిష్కారం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కావాలి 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 కావాలి. 24 గంటల కరెంట్ కావాలి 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 కావాలి.
24 గంటలు కరెంటు కావాలి.
కావాలి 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 కావాలి.
కావాలి.
కరెంట్ కావాలి.